25 మంది కడుతున్నాం సార్. అక్కడ 15 + 8 కలిపి 24 అవుతుంది సార్. ఈఎల్ఎస్ఆర్ స్టోరేజ్ రిజర్వాయర్స్ ఉన్నాయి సార్. 9 ఏమో టౌన్కు, 9 ఏమో మన మెడ్జర్ విలేజ్లో ఉన్నాయి సార్. 9 విలేజ్కి ఒక్కొక్క విలేజ్కి ఒక్కొక్కటి సార్. 9 ఏమో కోర్ ఏరియాలో సార్.
డోర్ the by.
Plus మనకు పైప్ లైన్ కూడా 145 కిలోమీటర్ల పైప్ లైన్ ఉంది సార్. ఇంటింటి కొత్త కనెక్షన్స్ కూడా 12,394 కనెక్షన్స్ కూడా ప్రొవిజన్ ఉంది సార్ దీంట్లో. ప్లస్ 5 ఇయర్స్ కాలూరు ఖానాపూర్లో స్టార్ట్ అయింది సార్. మన రాఫ్ట్ కూడా స్టార్ట్, రాఫ్ట్ స్టీల్ ఫ్యాబ్రికేషన్ అవుతుంది సార్. అది పైప్ లైన్ కూడా ఆర్డర్ చేసిన సార్, పైప్ లైన్ కూడా వస్తుంది సార్. ఒక నెక్స్ట్ 10 డేస్లో మొత్తం అన్ని స్ట్రక్చర్స్ స్టార్ట్ అవుతాయి సార్.
కాదు,
ఇచ్చేసింది సార్, ఈరోజు ఇచ్చేసింది సార్. ఫీడర్ లైన్ ఇప్పుడు ఇచ్చింది సార్, ఫోన్ కూడా వచ్చింది సార్. ఇప్పుడు మన ఎస్సీ గారు అప్రూవల్ ఇచ్చింది సార్.
ఎవరు ఇచ్చారు?
మనకు హరిసాగర్ నుంచి కొత్తది ఫీడర్ లైన్ ఉంది సార్ మొత్తం, దాని మీద డిపెండ్ అయింది సార్ అన్ని ట్యాంక్స్ అన్ని.
ఓకే, ఇప్పుడు మనం చెప్తూ చెప్తూ కదా, అది ఒకటి ఆ రూట్ మనం చేసినాక
అంటే దాంతో పైప్ లైన్ తోటి మనకు దీనికి లింక్ సార్ ఈఎల్ఎస్ఆర్.
మనము వర్క్ కమిషనర్ గారు వాటర్ బరాబర్ ఉందా అందరికీ
ఇప్పుడు
ఉంది sir, sir sir sufficient water supply ఉంది సార్.
ఇస్తున్నాం మనం.
45 MLD వరకు ఇస్తుంది సార్. అవును సార్,
45 ప్లస్ ఎంత ఇంకా
25 MLD కొత్తది కడుతున్నాం సార్.
20.
5 MLD
ఇది ఓన్లీ 45 MLD అర్బన్కే సార్ ఇది.
అప్రూవ్ అయింది సార్. 2 డేస్లో ఈఎల్ఎస్ఆర్ అన్ని అప్రూవ్ తీసుకుంటాము
నిన్న ఆర్డర్లు ఇచ్చుకున్నాం సార్. ఒక పంచర్ కూడా స్టార్ట్ చేస్తాం.
ఈ అసెంబ్లీ అయిపోయిన తర్వాత పోయి అయిపోతే మంచిది కదా మన అసెంబ్లీ తర్వాత.
సార్ 3 MLD sir. Masani tank నుండి 15 MLD sir. తర్వాత మంచిపల్లి 2 MLD sir. Total 45 MLD.
ఆ షీట్ ఒకటి ప్రెస్లో పెట్టి
సార్. నిజామాబాద్
ఫేస్లో మొన్న మనం 63 కోట్లు 6 ఫేస్లో తీసుకొచ్చినాం.
అవును సార్, అవును సార్, అవును సార్.
ఫస్ట్లో అయిన పని ఎంతవరకు జరిగింది?
సార్ ఫస్ట్లో మాకు 4 వర్క్స్ ఇచ్చింది సార్.
26.6 crores, 26.6 క్రోర్స్లా ఈ 3 ప్యాకేజ్ టెండర్ పిలిచినాం సార్. ఒక్కొక్క 9 9 క్రోర్స్ 3 ప్యాకేజ్లా ఆల్రెడీ 16 క్రోర్స్ వర్క్ అయిపోయినాయి. 16 క్రోర్స్
38 అందులోనే పనిచేయలేదు.
ఇది అందులోనే పంచాయతీరాజ్ ఉంది.
Yes sir.
దాంట్లో 8 క్రోర్స్ మాకు.
నెక్స్ట్
ఈ R&B 61 crores.
లేదు సార్, ఇది వాటర్ వర్క్ది ఇంకోటి వీళ్ళది మిషన్ భగీరథ ఉంది
MLD 2033 నుంచి ఉన్నారు సార్. 2033 నుంచి అంటే మనం 2033 నుంచి మేము రెడీ ఉన్నాం సార్.
కాదు. ఈ పైప్ మీరు ఇమ్మీడియట్లీగా వర్క్ అయితే చేసుకోమని కలెక్టర్ గారు చెప్పినారు. పైసలు కట్టకున్నా తర్వాత కట్టేస్తాం, మీరైతే పని మొదలు పెట్టుకోమన్నారు.
Thank you, thank you.
Government పైసలు కడితేనే కట్టాలని ఏముంది? ఇది డ్రింకింగ్ వాటర్ కదా, వెరీ ఇంపార్టెంట్. స్పీడప్ చేయండి.
వర్క్ ఎన్ని రోజులైంది స్టార్ట్ అయ్యి? ఫస్ట్ ఏం వర్క్ అవుతుంది?
ఇది
అండర్ యూజీడియా లేకుంటే
చెప్పండి మళ్ళీ ఒకసారి.
యూజీడీ స్టార్ట్ అయింది సార్. యూజీడీ స్టార్ట్ అయింది 450 అంతే సార్.
రేట్ ఎంత, ఏమైంది, ఏం వర్క్ అయింది ఒకసారి ఇవ్వండి.
ఓకే.
ఈ వాటర్ వర్క్స్ది
వాటర్ వర్క్స్ది ఇప్పుడు ఫీడర్ లైన్ ఈరోజు.
ఎక్స్టెన్షను, జాము, పార్ట్ ఆఫ్ the ప్రజలకు ఎక్కడ ఇబ్బంది కావద్దు.
అవును సార్. సార్ జామ్ అయినా ఇప్పుడే.
అంటే ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి కనెక్షన్ ఇస్తారు మీరు, ఇచ్చినప్పుడు వాళ్ళకి డ్యామేజ్ అయితే ఎట్లా?
అవును సార్.
డ్యామేజ్ అంటే టైల్స్ వేసుకుంటారో ఇంకేదైనా అవుతుందో, ఎవ్రీథింగ్,
మేమే రెస్టోర్ చేస్తున్నాం సార్ దాన్ని. ఎవ్రీథింగ్
వీళ్ళే చేస్తారు, maintenance వీళ్ళకే ఉంది, maintenance.
even roads, everything, private property కూడా ఏదైనా కానీ you want to take the care.
Restore చేస్తాం సార్. ఈవెన్ రోడ్ డ్యామేజ్ కూడా రెస్టోర్ చేస్తాం ప్లస్ ఇప్పుడు కంప్లైంట్స్ ఎప్పుడు.
అప్పుడు నేను మినిస్టర్ గారితో పోయినప్పుడు బోర్లు కావాలన్నారు కదా, వాటర్కి అని
Ganesh
Public ఇనీషియల్గా అవసరం యూజ్ అయ్యేది.
elevation department ఇస్తుంది. నిజామాబాద్ అర్బన్ డెవలప్మెంట్ రివ్యూ జరిగింది. ఈ రివ్యూలో ఆనరబుల్ ఎమ్మెల్యే అర్బన్ నిజామాబాద్ ధన్పాల్ గారు, అలాగే నుడా చైర్మన్ కేశవ్ వేణు గారు, మరియు జిల్లాలో ఉన్న జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, తర్వాత commissioner municipal, R&B, public health, irrigation, housing, R&B,
Mission Bhagiratha.
mission Bhagiratha, Panchayat Raj and Amrut, public health Amrut, ఈ డిపార్ట్మెంట్స్తో రివ్యూ జరిగింది. ఫస్ట్ అయితే రంజాన్ పండుగలు జరుగుతున్నప్పుడు కొంచెం గార్బేజ్ బాగా వస్తుంది. చాలా మున్సిపాలిటీస్ నుంచి అక్కడక్కడ కంప్లైంట్స్ ఉన్నాయి, కానీ నిజామాబాద్ అర్బన్లో మరియు డే టు డే కలెక్టర్ గారు మరియు కమిషనర్ మున్సిపల్ గారు చక్కగా కింది లెవెల్ స్టాఫ్తో వాళ్ళ కోఆర్డినేషన్ చేసి మార్నింగ్ అండ్ ఈవినింగ్, చాలా చోట వన్ డే డేలో వన్ టైం, కానీ ఇక్కడ మార్నింగ్ అండ్ ఈవినింగ్ రెండుసార్లు గార్బేజ్ క్లీనింగ్ చేస్తున్నందుకు నేను, మా ఎమ్మెల్యే గారు, మా అందరం కలిసి కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి కంగ్రాచులేట్ చేస్తున్నాం, అభినందిస్తున్నాం. ఇంత క్లీన్గా పెట్టినారు నిజామాబాద్లో క్లీన్ ఉంది. రెండోది, కొన్ని సమస్యల్లో ఉదాహరణగా ఎమ్మెల్యే గారు దృష్టిలో తీసుకొచ్చినారు. మన బోధన్ రోడ్డు ఎక్కడ లో అక్కడ మన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ పోల్స్ ఒక 90,000, 90 lakhs, 90 lakhs రూపీస్ది ఆ పోల్స్ జరిపేందుకు వాళ్ళు పెట్టినారు డిమాండ్. కానీ డిపార్ట్మెంట్ వైజ్లో కోఆర్డినేషన్ కొంచెం లేనందువల్ల, కానీ ఇప్పుడు నేను అండ్ కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు మాట్లాడి అక్కడ సిఎండి గారితో ఆర్అండ్బి డిపార్ట్మెంట్కు తనిఖీ స్కీమ్లో ప్రైవేట్ తనిఖీ ద్వారా చేస్తుంటే ఆ రోడ్డు కంప్లీట్గా ఇమీడియట్లీ చేస్తా అన్నారు. అలాగే నిజామాబాద్కు ఇంకా కొంచెం అనదర్ రోడ్ ప్రపోజ్ చేయమన్నారు, ring road, another ring road. తర్వాత కొన్ని రోడ్స్ కూడా ప్రపోజ్ చేసినాము. కొన్ని ఆర్అండ్బి డిపార్ట్మెంట్లో రైల్వే వాళ్ళతో కొన్ని ఉండే, ఫారెస్ట్ వాళ్ళతో కూడా మిషన్ భగీరథ వాళ్ళకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్కు దాన్ని కూడా డెబ్రోల్ కానీ is a chief conservator of forest CCL PCCF
PCCF. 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 Dobriyal.
Dobriyal గారితో కూడా మాట్లాడి ఆయన కూడా ఇమ్మీడియట్లీ క్లియర్ చేస్తా అని అన్నారు. అదొక issue.
Nagaram to Mosra 4 line.
అది కూడా Nagaram to Mosra 4 lines,
Reliance junction to Madhav Nagar road.
6 lane కూడా మాట్లాడినాము.
Additional
ఈ నిజామాబాద్కు మాస్టర్ ప్లాన్ మొత్తం తెలంగాణలో 6 మాస్టర్ ప్లాన్లు, నిజామాబాద్, కామారెడ్డి, సిరిసిల్ల ఇలా చాలా మాస్టర్ ప్లాన్ వల్ల డెవలప్మెంట్ ఆగిపోయింది. దాన్ని దానకిషోర్ గారుతో ప్రిన్సిపల్ సెక్రటరీ టు ఎంఏయుడితో మాట్లాడడం జరిగింది. మరి ఆయనే కూడా ఇమ్మీడియట్లీ దాన్ని ఏదో విధంగా ఎట్లా చేయాలో ఆఫ్టర్ అసెంబ్లీ తర్వాత కూర్చొని మరి దీన్ని రిజాల్వ్ ఎట్లా చేద్దామనే ఆలోచనలో నిజామాబాద్ కొత్త మాస్టర్ ప్లాన్ వస్తే దాన్ని బట్టి డెవలప్మెంట్ కొంచెం ఫాస్ట్గా అవుతుంది. ఇప్పుడు ఎక్కడిదక్కడ స్టాగ్నెంట్ అయిపోయింది, ఆగిపోయింది డెవలప్మెంట్. దాన్ని నేను కానీ ఎమ్మెల్యే కానీ వెరీ పర్టికులర్ ఉన్నాను. నిజామాబాద్ అభివృద్ధి దశలో పోవాలా, ముందుకు పోవాలా, ఇంకా చాలా డెవలప్మెంట్ చేసేది ఉంది నిజామాబాద్. అంతా కలిసిమెలిసిగా మేము మంత్రుల దగ్గర కానీ ముఖ్యమంత్రి గారి దగ్గర ఎక్కడ అవసరం ఉంటే పోయి మీటింగ్స్ పెట్టి చేస్తాం. కలెక్టర్ గారు కూడా వెరీ యాక్టివ్, చురుకుగా ఏ ఒక్క విషయం ఫోన్లో చెప్పినా వాట్సాప్లోనే మాకు ఇక్కడ డీటెయిల్స్ పంపిస్తున్నారు. ఫండ్స్ చాలా వచ్చినాయి. నుడాలో 21 కోట్లు ఉంది. మన అమృత్లో మాకు దాదాపు 400 crores వరకు ఉన్నాయి.
4.
అలాగే మాకు ఈ టీఎఫ్డిసి దాంట్లో అది ఒక 63 కోట్లు వచ్చినాయి. మొన్న 28 crores, 38 crores release కూడా అయింది అమౌంట్. పైసలు వస్తలే అని వస్తున్నాయి, పైసలు రిలీజ్ అయిపోయినాయి, మొన్ననే అయిపోయినాయి.
కాబట్టి ఇప్పుడు నిజామాబాద్కు స్పీడ్ దశలో తీసుకుపోవాలని ఇలా చాలా సక్సెస్ఫుల్గా ఈ రివ్యూ మీటింగ్ అర్బన్ డెవలప్మెంట్ విషయంలో జరిగింది. మిగిలింది మా ఎమ్మెల్యే గారు మాట్లాడారు.
కలెక్టర్ గారి కార్యాలయంలో వారి ఆధ్వర్యంలో పెద్దలు ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ గారు మరియు నూడా చైర్మన్ కేశవేన్ గారు అర్బన్కు సంబంధించిన మరియు జిల్లాకు సంబంధించిన అన్ని డిపార్ట్మెంట్లు, మున్సిపల్ కార్పొరేషన్ చైర్మన్ గారు, కమిషనర్ గారు, ఆర్అండ్బి ఈ గారు, ఏడీ గారు, అదేవిధంగా పబ్లిక్ హెల్త్ వీళ్ళందరూ వారితో రివ్యూ చేయడం జరిగింది. ముఖ్యంగా అమృత్ 2 స్కీమ్ కింద ఏదైతే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ UGD work నడుస్తూ ఉందో, ఏ స్టేజ్ వరకు అయింది, దాని విషయం మొత్తం కూడా చర్చించడం. అర్బన్ నిజామాబాద్ టౌన్ డెవలప్మెంట్ విషయానికి వస్తే 100 ఫీట్ రోడ్లో ఏదైతే ఒక బ్రిడ్జ్ అవసరం ఉంది, ఆర్ఎంబి వారితో చర్చించి ఈ టఫ్ ఐటీసీ వర్క్స్ ఎంతవరకు వచ్చినాయి, ఏం వర్క్స్ నడుస్తూ ఉన్నాయి, ఏం పెండింగ్ ఉన్నాయి, ఏం ప్రపోజల్స్, ఇవన్నీ కూడా చర్చించడం జరిగింది. 100 ఫీట్ రోడ్లో దత్తాత్రేయ టెంపుల్ దగ్గర ఏదైతే బ్రిడ్జ్ అవసరం.